రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మన్యంతో పాటు కోస్తా జిల్లాల్లో జోరుగా వానలు పడ్డాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లి రాకపోకలు నిలిచిపోయాయి.
అల్లూరి జిల్లా రంపచోడవరం మన్యంలో విస్తారంగా వర్షాలు కురిశాయి. రంపచోడవరం, అడ్డతీగల, గంగవరం, మారేడుమిల్లి మండలాల్లో కొండవాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గిన్నెపల్లి, తాటివాడ గ్రామాల మధ్య కొండవాగు పొంగి రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే జడేరు వాగు, పైడిపుట్టవాగు పొంగి ప్రవహించడంతో గిరిజనులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కోనసీమలో తెల్లవారుజామునే కుండపోత వర్షం కురిసింది. అమలాపురం సహా అంబాజీపేట, రాజోలు, మామిడికుదురు మండలాల్లో వర్షం కురిసింది. ఏలూరు జిల్లాలోనూ ఏజెన్సీ, మెట్ట ప్రాంతాల్లో ఉదయం నుంచి వర్షం కురుస్తోంది. జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం మండలాల్లో జోరు వానలు కురిశాయి. పాలచెర్ల వాగు, అశ్వారావుపేట వాగు, జల్లేరు వాగులు పొంగడంతో రాకపోకలు పూర్తిగా నిలిచాయి. బుట్టాయిగూడెం మండలం కోరసవారిగూడెంలో గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం వద్ద వాగులు పొంగడంతో గుడి పైనుంచి వరద నీరు ప్రవహిస్తోంది. మంగళవారం రాత్రి కురిసిన వర్షానికి విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు, రహదారులు జలమయమయ్యాయి. Benz circle, Nirmala convent, Autonagar ప్రాంతాల్లో రహదారులపైకి నీరు చేరి వాహనదారులు ఇబ్బంది పడ్డారు. చిట్టినగర్ సొరంగం వద్ద కొండపై నుంచి రాళ్లు జారిపడ్డాయి. తిరువూరు పరిసర ప్రాంతాల్లో కురిసిన వర్షానికి వాగులు, వంకలు పొంగుతున్నాయి. కట్లేరు, ఎదుళ్ల, విప్ల, పడమటి, గుర్రపు కొండవాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గంపలగూడెం మండలం వినగడప వద్ద మళ్లింపు రహదారిపై నుంచి కట్లేరు వరద ప్రవాహం పెరగడంతో ఆంధ్ర, తెలంగాణ మధ్య రాకపోకలు నిలిపివేశారు. తిరువూరు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణ వర్షపు నీటితో నిండిపోయింది. కంచికచెర్ల మండలం చెవిటికల్లు వద్ద లక్ష్మయ్య వాగు ఉధృతంగా పొంగి ప్రవహిస్తోంది. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలంలోని వాగులు పొంగి పొర్లుతున్నాయి. పొనుగపాడు, గుండాలపాడు, బేతపూడి గ్రామాల్లో చెప్టాల మీదుగా వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో ఈ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పొనుగుపాడుకు చెందిన ఓ మహిళను ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు అంబులెన్స్ రాగా నీటి ప్రవాహం అధికంగా ఉండటంతో వాగు దాటలేక ఊరి బయటే నిలిపివేయడంతో గ్రామస్తులు ట్రాక్టర్లో ఆమెను తీసుకొచ్చి అంబులెన్స్లో ఎక్కించారు. పల్నాడు, బాపట్ల జిల్లాలో పంట పొలాల్లోకి వాన నీరు చేరింది. కడపలో మంగళవారం రాత్రి కురిసిన వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం మొత్తం నీళ్లు చేరాయి. Court road, Y junction, Akkayapalle, Ganjikunta కాలనీలో రోడ్లపైకి వర్షం నీరు చేరి ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు.